Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలం డైలీ బ్లెస్సింగ్ అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనం, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీకు పుట్టిన పిల్లలను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియులారా, దేవుడు మన పిల్లలను ఆశీర్వదించారా? నిశ్చయంగా మన పిల్లలు ఆశీర్వాదకారకులుగా ఉంటారు. అవును ప్రియులారా, మన దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉన్నారు. మనం ఆశీర్వాదానికి కర్తలుగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నారు. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన పిల్లల గురించి మనం ఏమాత్రం కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన కొరకు ఇచ్చిన పిల్లలు వారు దేవుని పిల్లలై ఉన్నారు. దేవుడు మనకి బహుమానాలుగా వారిని అనుగ్రహించారు. ఈ రోజున మీ కుమార్తె గురించి, మీ కుమారుడు గురించి ఏమాత్రం కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. వారి యొక్క చదువు, వారి ఉద్యోగము, వారి వివాహము, వారి భవిష్యత్తు సమస్తము కూడా దేవుడే చూసుకుంటారు. అయితే మనం చేయవలసింది ఏంటంటే, దేవుడు వారిని మనకు బహుమానాలుగా అనుగ్రహించారు గనక వారిని దేవుడి కొరకు పెంచే స్థితిలో మనం ఉండాలి. బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోవడం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియులారా, ఈ రోజున దేవుని పిల్లలుగా మనం అందరము కూడా దేవుడు మనకు అనుగ్రహించిన పిల్లలను దేవుడి కొరకు పెంచుతాం. దేవుడి వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, ప్రేమగల నాయన, మీకు స్తోత్రాలు. ఈ ఉదయం మీరు మాకు ఇచ్చిన వాగ్దానంగా నీకు వందనాలు. తండ్రి, వాగ్దానం మా ప్రియులందరి జీవితంలో నెరవేర్చి మహిమను పొందుకోండి. ఏదైనా వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది బలహీనులుగా ఉన్నారో బలపరిచి స్వస్థపరచండి. రోగులను ప్రభు మీరు స్వస్థపరిచి అద్భుతాలు జరిగించమని ప్రార్థన చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన సదా మనందరికీ తోడే నడిపించునుగాక. Amen. God bless you all.